నెల్లూరులో మరో బస్సు ప్రమాదం చోటు చేసుకుంది. సైడ్ భారీ గేట్లను ట్రావెల్స్ బస్సు ఢీకొట్టింది. లారీని క్రాస్ చేస్తుండగా ఈ ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తుంది. బస్సులో 36 మంది ప్రయాణికులు ఉన్నారు. వాళ్ళెవరికీ ఏమీ కాకపోవడంతో అందరూ కూడా ఊపిరి పీల్చుకున్న పరిస్థితి ఉంది. ఈ సమాచారం తెలుసుకున్న వెంటనే పోలీసులు అక్కడికి చేరుకున్నారు. కేసు కూడా నమోదు చేశారు. ప్రత్యామ్నాయ వాహనాల్లో అందులో ఉన్న ప్రయాణికుల్ని వేరే వేరే వాహనాల్లో తరలిస్తూ ఉన్నారు. కొత్తూరు జాతీయ రహదారి మీద ఈ ఘటన జరిగింది. మీరు స్క్రీన్ మీద ప్రమాదానికి గురైనటువంటి ఆ ట్రావెల్ బస్సు దృశ్యాలు కూడా స్క్రీన్ మీద చూడొచ్చు. కర్నూలు బస్సు ప్రమాద ఘటన ఇంకా మర్చిపోలేదు, కళ్ళ ముందు మెదులుతూనే ఉంది. 19 మంది సజీవ దహనమైనటువంటి ఘటన, ఇంకా ఆ ఘటన తాలూకు దృశ్యాలు కళ్ళ ముందు కనిపిస్తూనే ఉన్నాయి. అందరూ కూడా భయపడిపోయారు. రెండు తెలుగు రాష్ట్రాలుగా ఒక్కసారిగా వణికిపోయిన పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, హైదరాబాద్ నుంచి బెంగళూరు కావచ్చు, ప్రతిరోజు కూడా ప్రైవేటు ట్రావెల్ బస్సులు పోతానే ఉంటాయండి. కానీ చాలామంది ప్రయాణాలు చేస్తుంటారు బస్సుల్లో. ఒక్కసారిగా ఈ ప్రమాదం జరిగేసరికి మనం కూడా ఇలాంటి బస్సుల్లో ప్రయాణం చేస్తుంటాం కదా, ఇలాంటి ప్రమాదాలు జరిగితే ఏంటి పరిస్థితి, ఎందుకు ఈ విధంగా జరుగుతుందని చెప్పి చాలామంది ప్యానిక్ అయిపోయినటువంటి సిచ్యువేషన్ ఉంది. 19 కుటుంబాలు పూర్తిగా విషాదంలో కూరుకుపోయినటువంటి పరిస్థితి. ఇంకా అది ఇంకా మైండ్లోంచి పోలేదు. ఇంకొక ప్రమాదం ఇక్కడ జరిగింది. నెల్లూరు జిల్లాలో జరిగినటువంటి ఒక బస్సు ప్రమాదానికి సంబంధించినటువంటి దృశ్యం మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. పెళ్లకూరు మండలం కొత్తూరు జాతీయ రహదారి వద్ద వేగంగా ఎక్స్ప్రెస్ ప్రైవేటు ట్రావెల్ బస్సు వస్తుంది. సైడ్ ఐరన్ భారీ గేట్లను ఢీకొట్టింది. ముందు ఒక లారీ వెళ్తుందంట. ఆ లారీ వెళ్తున్న క్రమంలో దాన్ని ఓవర్టేక్ చేద్దామని చెప్పి దాన్ని దాటిచ్చేద్దాం, లారీ కంటే ముందుండాలన్న ఉద్దేశంతో ఇదే ఇక్కడే చాలామంది తప్పు చేస్తూ ఉన్నారు. అతివేగం పోతా ఉన్నారు. మితిమీరినటువంటి వేగంతో పోయి విచక్షణ మర్చిపోయి పూర్తిగా నాతో పాటు నా వెనకాల ప్రయాణికులు ఉన్నారు, వాళ్ళ భద్రత కూడా నాకు ముఖ్యం, ఇలాంటి ఆలోచన ఉండాలి డ్రైవర్లకి. అంతే తప్పించి నేను ముందు పోవాలి, నేను ముందు పోవాలని చెప్పి వేగంగా పోయి ఈ విధంగా ప్రమాదాలకు గురి చేసే పరిస్థితి ఉంది. ఒకసారి స్క్రీన్ మీద చూడండి మీరు. ఆ ఐరన్ గేట్స్ ఏవైతే ఉన్నాయో రోడ్డుకి సైడ్గా ఉండేటువంటి వాటిని అవి చాలా గట్టిగా ఉంటాయి. ఎందుకంటే ఏదైనా ఇలాంటివి జరిగినప్పుడు మొత్తం అటు పొలాల్లోకో లేకపోతే చెరువుల్లోకో బస్సులు పూర్తిగా బోల్తాపడి పోకుండా ఉండటం కోసం అలాంటివి ఏర్పాటు చేస్తారు. కానీ వాటిని కూడా ఢీ కొట్టేసి తునాతునకలు చేసేసి ఒక పక్కకు ఆగినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఎంత వేగంగా ఉన్నట్టే ఆ బస్సు ఆ ముందు భాగం అంత ఢీ కొట్టి ఉంటుంది. కాబట్టి అందులో ఉన్న ప్రయాణికులు ఒక్కసారిగా షేక్ అయిపోయారు. ఎందుకంటే ఒక్కసారిగా ఇట్లా ఢీ కొట్టినప్పుడు శబ్దం వచ్చింది, సడన్గా బ్రేక్ వేశారు, ప్రయాణికులు ఒక్కసారిగా కుదుపుకు గురయ్యారు. వాళ్ళకి ఇంకా నిన్న జరిగింది కదా ఘటన, ఇంకా అది మైండ్లో ఉంది, ఏమైందిరా బాబు అని చెప్పి వాళ్ళు చాలా అంటే చాలా భయంతో ఆందోళనకు గురైనటువంటి పరిస్థితి ఉంది. కానీ అతిపెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డారు. వాళ్ళకి అదృష్టం బాగుంది, పెద్ద ప్రమాదం అయితే జరగలేదు. ఆ ఐరన్ రాడ్లను గుద్ది ఒక్కసారిగా ఆగిపోయింది. సో వెంటనే ఈ సమాచారం పోలీసులకు వెళ్ళింది, పోలీసులు అక్కడికి వచ్చారు. సో డ్రైవర్ మీద కేసు కూడా నమోదు చేసినట్టుగా తెలుస్తోంది. మిగతా ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో 33 మంది, వాళ్ళందరినీ కూడా వేరే వేరే వెహికల్స్లో వాళ్ళ గమ్యస్థానాలకు చేర్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ముఖ్యంగా ఇలాంటి ప్రైవేటు ట్రావెల్స్ యజమానులకి నడుపుతున్నటువంటి డ్రైవర్సు వీళ్ళకి తప్పకుండా కౌన్సిలింగ్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కర్నూలులో ప్రమాద ఘటన జరిగిన తర్వాత అధికార యంత్రాంగం పూర్తిగా అప్రమత్తమైంది. రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా పూర్తిగా అప్రమత్తమైనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ప్రైవేట్ ట్రావెల్స్ యాజమాన్యం సరైనటువంటి నిబంధనలు పాటిస్తున్నాయా లేదా, వాళ్ళు సరిగ్గా ఈ రిజిస్ట్రేషన్స్ సక్రమంగా జరిగినాయా అక్రమంగా జరిగినాయా, వాళ్ళు సీటింగ్ సంబంధించినటువంటి పర్మిషన్స్ తీసుకుని స్లీపర్గా ఏమన్నా మార్చుకున్నటువంటి పరిస్థితి ఉందా, ఇవన్నీ కూడా నిబంధనలు ఉన్నాయా లేవా అని చెప్పి చెక్ చేసే పరిస్థితి ఉంది. మరొక వైపు ఈ డ్రైవర్లు కూడా వాళ్ళకు సరైనటువంటి లైసెన్స్తో ఉన్నారా లేదా, ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. సో భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఉండేందుకు చర్యలు అయితే తీసుకుంటా ఉన్నారు. ఈ ప్రమాదంలో నెల్లూరు జిల్లాలో జరిగినటువంటి ఈ ప్రమాదంలో ఎవరికీ ఏం కాలేదు. అయితే చిన్న చిన్న స్వల్ప మైనర్ ఇంజురీస్ ఏవో అయినట్టున్నాయి అంతే తప్పించి పెద్ద ప్రమాదం ఏం జరగలేదు, ఎవరికీ ఏం కాలేదు. వెంటనే వాళ్ళ గమ్యస్థానాలకు వేరే వెహికల్స్లో అయితే పంపించారు.